ఫస్ట్ క్వశ్చన్, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ఏమంటారు? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా రావడాన్ని ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషాక్షరం, ఉభయాక్షరం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంయుక్తాక్షరం. కింది వాటిలో మహాప్రాణ అక్షరం గల పదం. మహాప్రాణ అక్షరం గల పదం జగం, బలం, జడ, ఘనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఘనం. మహాప్రాణాక్షర పదం ఘనం. వినాయక చవితి ఏ మాసంలో జరుపుకుంటారు? వినాయక చవితి ఏ మాసంలో జరుపుకుంటారు? ఆశ్వయుజ, కార్తీక, భాద్రపద, చైత్ర. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భాద్రపద మాసం. నెక్స్ట్, రంజాన్ మాసంలో ముస్లింలు చేసే దాన ధర్మాలను ఇలా పిలుస్తారు. రంజాన్ మాసంలో ముస్లింలు చేసే దాన ధర్మాలను ఫసలి, తరావీహ్, ఖురాన్, జకాత్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జకాత్. రంజాన్ మాసంలో ముస్లింలు చేసే దాన ధర్మాలను జకాత్ అంటారు. సో జకాత్ అనేది కరెక్ట్ ఆన్సర్. రంజాన్ మాసంలో ముస్లింలు చేసే దాన ధర్మాలను జకాత్ అంటారు. పేరిణి నాట్యం పునఃసృష్టికర్త ఎవరు? పేరిణి నాట్యం పునఃసృష్టికర్త మిద్దె రాములు, కొండపల్లి శేషగిరిరావు, రామకృష్ణ, కాపు రాజయ్య. పేరిణి నాట్యం పునఃసృష్టికర్త మిద్దె రాములు కాదు, కొండపల్లి శేషగిరిరావు కాదు, కాపు రాజయ్య కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నటరాజ రామకృష్ణ. రామకృష్ణ ఇష్టంగా బడికి వెళ్తున్నాడు. ఇక్కడ ఈ వాక్యంలో ఇష్టంగా అనే పదం ఏది? నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం. కరెక్ట్ ఆన్సర్ విశేషణం. నెక్స్ట్, గోదావరి నది తెలంగాణలోకి ఎక్కడ ప్రవేశిస్తుంది? గోదావరి నది తెలంగాణలోకి ఏ ప్లేస్లో ప్రవేశిస్తుంది? కల్వకుర్తి, బాదనకుర్తి, కందకుర్తి, నాసిక్. సో నాసిక్ కాదు, బాదనకుర్తి కాదు, కల్వకుర్తి కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కందకుర్తి. గోదావరి నది తెలంగాణలోకి కందకుర్తి దగ్గర ప్రవేశిస్తుంది. కందకుర్తి అనే ప్లేస్ దగ్గర ప్రవేశిస్తుంది. నరసింహ శతకము రాసిన వారు ఎవరు? నరసింహ శతకము బద్దెన, పోతన, శేషప్ప, జాషువా. నరసింహ శతకం రాసింది బద్దెన కాదు, పోతన కాదు, గుర్రం జాషువా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాకుత్సం శేషప్ప కవి. కరెక్ట్ ఆన్సర్ కాకుత్సం శేషప్ప కవి. నెక్స్ట్ క్వశ్చన్, హలుడు రాసిన గాథా సప్తశతి గ్రంథం ఏ భాషలో ఉన్నది? హలుడు రాసిన గాథా సప్తశతి గ్రంథం ఏ భాషలో ఉన్నది? సంస్కృతం, పాలి, తెలుగు, ప్రాకృతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రాకృతం. హలుడి గాథా సప్తశతి ప్రాకృత భాషలో ఉంది. వాక్యంలో స్వల్ప విరామానికి ఉపయోగించే గుర్తు ఏది? వాక్యం రాసేటప్పుడు స్వల్ప విరామానికి వాడే గుర్తు ఫుల్ స్టాప్, కామా, ఆశ్చర్యచిహ్నం, ప్రశ్నార్థకం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కామా.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రాల్మాలి అంటే అర్థం ఏమిటి? ప్రాల్మాలి అంటే అర్థం మంచివాడు, పండితుడు, సోమరి, నీచుడు. కరెక్ట్ ఆన్సర్ సోమరి. ప్రాల్మాలి అంటే అర్థం సోమరి. నెక్స్ట్, స్వరభారతి గేయ సంకలనం ఎవరిది? రావెల్ల వెంకటరామారావు, వేముగంటి నరసింహాచార్యులు, దాశరథి కృష్ణమాచార్య, శేషం లక్ష్మీనారాయణ. స్వరభారతి అనే గేయ సంకలనం రావెల్ల కాదు, వేముగంటి నరసింహాచార్యులు కాదు, దాశరథి కృష్ణమాచార్యులు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శేషం లక్ష్మీనారాయణ. శేషం లక్ష్మీనారాయణ స్వరభారతి అనే గేయ సంకలనం రాసిరు. నెక్స్ట్, యాదగిరిగుట్టలో స్నానం చేసే గుండం పేరు ఏమిటి? యాదగిరిగుట్టలో స్నానం చేసే గుండం పేరు బ్రహ్మగుండం, చక్రగుండం, నరసింహగుండం, విష్ణుగుండం. బ్రహ్మగుండం కాదు, చక్రగుండం కాదు, నరసింహగుండం కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ విష్ణుగుండం. యాదగిరిగుట్టలో ఉన్నది విష్ణుగుండం. ఆదిత్య హైదరాబాద్ వెళతాడు అనేది ఏ వాక్యం? భూతకాలం, వర్తమానకాలం, భవిష్యత్ కాలం, తద్ధర్మకాలం. ఆదిత్య హైదరాబాద్ వెళతాడు, వెళ్తాడు అనేది భవిష్యత్ కాలాన్ని తెలియజేస్తుంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ భవిష్యత్ కాలం. ఆదిత్య హైదరాబాద్ వెళతాడు అనేది భవిష్యత్ కాలం. నెక్స్ట్, రెబెకా శిల్పాన్ని చెక్కింది ఎవరు? Mephisto Philip, Margherita, Benzoni, Mimi Joy. Correct answer వచ్చేసి ఇటలీకి చెందిన బెన్జోని. రెబెకా శిల్పం సాలార్జంగ్ మ్యూజియంలో ఉన్న రెబెకా శిల్పాన్ని చెక్కింది ఇటలీకి చెందిన బెన్జోని అనేది కరెక్ట్ ఆన్సర్. మెఫిస్టోఫిలిప్ కాదు, మార్గరీటా కాదు, మిమిజాయ్ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇటలీకి చెందిన బెన్జోని. నెక్స్ట్ క్వశ్చన్, కవిత్రయం అంటే కవిత్రయం అని ఏ ముగ్గురు కవులు అంటారు? నన్నయ్య తిక్కన పోతన, నన్నయ్య పెద్దన పోతన, నన్నయ్య తిక్కన ఎర్రన, పోతన ఎర్రన పెద్దన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Tikkana Errana Nannaya. Next question, Telugu సంవత్సరాలలో చివరిది. తెలుగు సంవత్సరాలలో చివరిది ఏది? ప్రభవ, విభవ, సర్వజిత్, అక్షయ. ప్రభవ కాదు, విభవ కాదు, సర్వజిత్ కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అక్షయ. తెలుగు సంవత్సరాల్లో చివరిది అక్షయ. శివ గుర్రం కళ్ళెంను చేతితో పట్టుకున్నాడు. దీనిలో కర్త, కర్త అంటే చేసేవాడు కాబట్టి ఎవరు పట్టుకున్నారు? ఎవరు గుర్రం యొక్క కళ్ళెంను చేతితో పట్టుకున్నాడు? శివ. కాబట్టి కర్త శివ.
అనేది శివ అనేవాడు కర్త అవుతాడు. ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగలో ఓడి బియ్యాన్ని సమర్పించే తంతును ఏమంటారు? రంగమెక్కుడు, ఊరడి, శాఖ, భోజనం. ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగలో ఓడి బియ్యాన్ని సమర్పించే తంతును రంగమెక్కుడు కాదు, శాఖ కాదు, భోజనం కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఊరడి. ఊరడి అని అంటారు. ఓడి బియ్యాన్ని సమర్పించే తంతును ఊరడి అని అంటారు. నెక్స్ట్, ఆషాఢ మాసంలో ఓడి బియ్యాన్ని బోనాల పండుగలో ఓడి బియ్యాన్ని సమర్పించే తంతును ఊరడి అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో క్రియారహిత వాక్యం ఏది? క్రియారహిత వాక్యం: వెంకటయ్య నిద్రపోతున్నాడు, కుంటాల జలపాతం అందమైనది, పిల్లలు ఆడుతున్నారు, రమ పాడింది. ఇందులో నిద్రపోతున్నాడు, ఆడుతున్నారు, పాడింది ఇవన్నీ కూడా క్రియలే అవుతాయి కాబట్టి సెకండ్ ఆప్షన్ అనేది కరెక్ట్. కుంటాల జలపాతం అందమైనది అనేది కరెక్ట్, క్రియ అనేది లేదు కాబట్టి. రావము అంటే అర్థం ఏమిటి? రావము అంటే అర్థం శబ్దము, వేడుక, బలము, మనసు. సో కరెక్ట్ ఆన్సర్ శబ్దము. స్నేహబంధం కథలో కాకి పేరు ఏమిటి? స్నేహబంధం అనే కథలో కాకి పేరు ఏమిటి? హిరణ్యకం, మందరకం, చిత్రాంగద, లఘుపతనకం. హిరణ్యకం కాదు, మందరకం కాదు, చిత్రాంగద కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ లఘుపతనకం. కాకి పేరు లఘుపతనకం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు భాష గొప్పది, ఇందులో ఊష్మము ఏది? ఊష్మం, ఊష్మాలు, ఊష్మం అంటే ఊది పలికేది. షే, ష, సాహాలను ఊష్మాలు అంటారు కాబట్టి షా అనేది కరెక్ట్ ఆన్సర్. షా అనేది ఊష్మం అవుతుంది. తెలుగు భాష గొప్పది, ఇందులో ఊష్మము షా అనే అక్షరం. నెక్స్ట్ క్వశ్చన్, చార్మినార్ ఏ వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కులీ కుతుబ్ షా కట్టించారు? చార్మినార్ ఏ వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కులీ కుతుబ్ షా కట్టించారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్లేగ్. నెక్స్ట్, శాతవాహనుల తొలి రాజధాని ఏది? శాతవాహనుల తొలి రాజధాని హనుమకొండ కాదు, వరంగల్ కాదు, గోల్కొండ కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కోటిలింగాల. Kotilingala correct answer. Next, తొలి తెలుగు కంద పద్యాలు ఎవరివి? నన్నయ్య, జినవల్లభుడు, పాల్కురికి సోమనాథుడు, శ్రీనాథుడు. తొలి తెలుగు కంద పద్యాలు జినవల్లభునివి. సో కరెక్ట్ ఆన్సర్ జినవల్లభుడు. Option 2 is the correct answer. Next question, నగలు బంగారంతో తయారు చేస్తారు. ఇందులో గల విభక్తి ఏది? తృతీయ, ద్వితీయ, షష్ఠి, పంచమి. కరెక్ట్ ఆన్సర్ తృతీయ విభక్తి. చేతన్ చేన్ తోడన్ తోన్ అనేది తృతీయ విభక్తి. పక్కి వెంకట నరసింహ కవి రాసిన శతకం ఏది? ప్రభుతనయ శతకం, కుమార శతకం, భవ్యచరిత శతకం, కుమారి శతకం. పక్కి వెంకట నరసింహ కవి రాసిన శతకం ప్రభుతనయ కాదు, కుమార కాదు, భవ్య కాదు. కరెక్ట్ ఆన్సర్ కుమారి శతకం. అభినవ కాళిదాసుగా పేరు పొందినవారు ఎవరు? Abhinava Kalidasa Dhurjati TV Narayana, Sirisinagal Krishnamacharya, Suroju Balanarasimhachari. Correct answer Sirasinagal Krishnamacharyulu. Abhinava Kalidasa అని పేరు పొందినది Sirasinagal Krishnamacharyulu. Correct answer option 3 correct answer. నీటి కొలది తామర అనేది ఒక సామెత, జాతీయం, పొడుపు కథ, పదబంధం. సామెత అనేది కరెక్ట్ ఆన్సర్. నీటి కొలది తామర అనేది ఒక సామెత. నెక్స్ట్, పల్లెటూరి పిల్లగాడ అనే పాట రాసిన వారు ఎవరు? పల్లెటూరి పిల్లగాడ అనే పాట రాసింది గూడ అంజయ్య కాదు, పొట్లపల్లి కాదు, వానమామలై కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సుద్దాల హనుమంతు. పల్లెటూరి పిల్లగాడ అనే పాట రాసింది సుద్దాల హనుమంతు. ఈయన సుద్దాల అశోక్ తేజ వాళ్ళ తండ్రి. అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడడాన్ని ఏమంటారు? సంధి, సమాసం, విగ్రహవాక్యం, వ్యుత్పత్తి, వ్యుత్పత్త్యర్థం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, శివకేశవులు అనేది ఏ సమాసం? శివకేశవులు అనేది ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, బహువ్రీహి సమాసం, రూపక సమాసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ద్వంద్వ సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతాపరుద్రుని కులదైవం ఎవరు? Sammakka, Kalikadevi, Ekaveeradevi, Renuka Yellamma. Correct answer Sammakka కాదు, కాళికా కాదు, రేణుకా ఎల్లమ్మ కాదు. కరెక్ట్ ఆన్సర్ ఏకవీరాదేవి. ప్రతాపరుద్రుని కులదైవం Ekaveeradevi. Option 3 correct answer. Sammakka Sarakka జాతర ఎన్ని రోజులు జరుగుతుంది? 9 రోజులు, 3 రోజులు, 2 రోజులు, నెల రోజులు. సమ్మక్క సారక్క జాతర 3 రోజుల పాటు జరుగుతుంది. 2 సంవత్సరాలకు ఒకసారి 3 రోజుల పాటు జరుగుతుంది మేడారం సమ్మక్క సారక్క జాతర. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. 3 రోజులు అనేది కరెక్ట్ ఆన్సర్. Next question, పులికి పర్యాయపదం కానిది ఏది? పుండరీకం, కేసరి, శార్దూలం, వ్యాఘ్రం. పులికి పర్యాయపదం కానిది పుండరీకం, కేసరి, శార్దూలం, వ్యాఘ్రం. పుండరీకం, శార్దూలం, వ్యాఘ్రం ఈ మూడుటికి అర్థం పులే వస్తుంది కాబట్టి ఈ మూడు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కేసరి. పులికి పర్యాయపదం కానిది కేసరి. కేసరి అంటే సింహం, కంఠీరవం. కంఠీరవం, సింహం, కేసరి మూడు ఒకటి. సింహం అంటే కేసరి, కంఠీరవం అనే అర్థాలు కూడా వస్తాయి. హంసకు నానార్థం ఏమిటి? శ్రేష్టం, సంపద, బాణం, భూమి. హంసకు నానార్థ పదం శ్రేష్టం అనేది కరెక్ట్ ఆన్సర్. సంపద కాదు, బాణం కాదు, భూమి కాదు, శ్రేష్టం అనేది కరెక్ట్ ఆన్సర్. శ్రేష్టం అనేది హంసకు నానార్థ పదం. కంఠీరవం. కంఠీరవం అనే పదానికి అర్థం కానిది కింది వాటిలో సింహం, పావురం, మదగజం, పులి. కంఠీరవం. కంఠీరవం అనే పదానికి అర్థం కానిది కింది వాటిలో పులి అనేది కరెక్ట్ ఆన్సర్. కంఠీరవం అనే పదానికి అర్థం కానిది పులి అనేది కరెక్ట్ ఆన్సర్. కంఠీరవం అనే పదానికి అర్థం కానిది కింది వాటిలో పులి. పులి అంటే ఓకే, పులి కంఠీరవం అనే పదానికి కింది వాటిలో అర్థం కాని పదం. నెక్స్ట్ సోముడు ప్లస్ ఇతడు, సోముడు ఇతడు. ఇది ఏ సంధి? సోముడు ప్లస్ ఇతడు, ఊ ప్లస్ ఈ, ఇది ఏ సంధి? అత్వసంధి, ఉత్వసంధి, ఇత్వసంధి, గుణసంధి. కరెక్ట్ ఆన్సర్ ఉత్వసంధి. వ్యాఖ్యాన చక్రవర్తి మల్లినాథ సూరి శిశుపాల వధపై రాసిన వ్యాఖ్యానం. మల్లినాథ సూరి పండితుడు మాగుడు రాసిన శిశుపాల వధపై రాసిన వ్యాఖ్యానం ఏది? సర్వంకష, జీవావతు, ఘంటాపదం, సంజీవని. జీవావతు కాదు, ఘంటాపదం కాదు, సంజీవని కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సర్వంకష. మల్లినాథ సూరి మాగుడు రాసిన శిశుపాల వధపై రాసిన వ్యాఖ్యానం కరెక్ట్ ఆన్సర్ సర్వంకష. సర్వంకష అనేది కరెక్ట్ ఆన్సర్.
మాగుని శిశుపాల వధపై మల్లినాథ సూరి రాసిన వ్యాఖ్యానం సర్వంకష. నెక్స్ట్ క్వశ్చన్, రాణి శంకరమ్మకు రాయబాగిన్ అనే బిరుదు ఎవరిచ్చారు? రాణి శంకరమ్మకు రాయబాగిన్ అనే బిరుదును ఇచ్చింది రుద్రమదేవి కాదు, ప్రతాపరుద్రుడు కాదు, ప్రజలు కాదు. కరెక్ట్ ఆన్సర్ నిజాం నవాబు. రాయబాగిన్ అంటే రాజ సహోదరి అని అర్థం. ఈ బిరుదును రాణి శంకరమ్మకు ఇచ్చింది నిజాం నవాబు. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్న వారు ఎవరు? Alvaru Swamy, Joshua, Krishnamurthy, Pothana. Correct answer వచ్చేసి గుర్రం జాషువా. నెక్స్ట్ క్వశ్చన్, నీవు పాఠశాలకు వెళ్ళు అనేది ఏ వాక్యం? నీవు పాఠశాలకు వెళ్ళు అనేది ఏ వాక్యం? ఇది ఒక ఆర్డర్, విధి, ఖచ్చితంగా చేయాల్సిన విధి, ఆర్డర్ విధి కాబట్టి విద్యార్థక వాక్యం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సామర్థ్యార్థకం కాదు, అనువసర్థక వాక్యం కాదు, నిషేధార్థక వాక్యం కాదు. కరెక్ట్ ఆన్సర్ విద్యార్థక వాక్యం. నెక్స్ట్, నవరసాలు అనేది ఏ సమాసం? నవరసాలు అనేది ఏ సమాసం? నవ అనేది 9 అనే సంఖ్యను సూచిస్తుంది కాబట్టి ఇది ద్విగు సమాసం అవుతుంది. ద్విగు సమాసం సంఖ్యావాచకం, ద్విగు సమాసంలో సంఖ్యావాచకం ఇంపార్టెంట్ కాబట్టి నవరసాలు అనేది ద్విగు సమాసం అనేది కరెక్ట్ ఆన్సర్. సంఖ్యను సూచిస్తుంది కాబట్టి నవరసాలు ద్విగు సమాసం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫాల్గుణ మాసంలో పున్నమి రోజు వచ్చే పండుగ. ఫాల్గుణ మాసంలో పున్నమి రోజు వచ్చే పండుగ హోలీ, దీపావళి, బతుకమ్మ, బోనాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హోలీ పండుగ. ఫాల్గుణ మాసంలో పున్నమి రోజు వచ్చే పండుగ హోలీ. నెక్స్ట్ క్వశ్చన్, నజభజ జజర అనేవి ఏ పద్య గణాలు? నజభజ జజర అనేవి ఏ పద్య గణాలు? ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఉత్పలమాల కాదు, శార్దూలం కాదు, మత్తేభం కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చంపకమాల. చంపకమాలలో నజభజ జజర అనేవి పద్యగణాలుగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, జైలు లోపల అనే కథల సంపుటి ఎవరు రాశారు? పొట్లపల్లి రామారావు, వట్టికోట ఆళ్వార్ స్వామి, దాశరథి కృష్ణమాచార్యులు, రాయప్రోలు సుబ్బారావు. జైలు లోపల అనే కథల సంపుటి వట్టికోట ఆళ్వారు స్వామి గారి రచన. పొట్లపల్లి రామారావు గారు రాసింది జైలు అనే కథల సంపుటి. జైలు అనే కథల సంపుటిని రాసింది పొట్లపల్లి రామారావు. జైలు లోపల అనే కథల సంపుటి రాసింది Vattikota Alvar Swamy. So option 2 is the correct answer. Vattikota Alvar Swamy correct answer. Jail లోపల అనేది రాసింది వట్టికోట ఆళ్వారు స్వామి. Next question, మంజీరనాథాలు అనే గేయ కావ్యం ఎవరిది? మంజీరనాథాలు అనే గేయ కావ్యం ఎవరు రాశారు? శేషం లక్ష్మీనారాయణ, వేముగంటి నరసింహాచార్యులు, బిరుదురాజు రామరాజు, పల్లా దుర్గయ్య. శేషం లక్ష్మీనారాయణ రాసింది స్వరభారతి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వేముగంటి నరసింహాచార్యులు. వేముగంటి నరసింహాచార్యులు మంజీరనాథాలు అనే గేయ కావ్యం రాసిండ్రు. So correct answer Vemuganti Narasimhacharyulu. Next question, కానీ మంజీరనాథాలు వేముగంటి నరసింహాచార్యులు రాసిండ్రు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కానీ మరియు అందువల్ల వంటి పదాలతో అనుసంధానిస్తూ రాసే వాక్యాలను ఏమంటారు? సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం, కర్తరి వాక్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యంలో కానీ మరియు అందువల్ల వంటి అనుసంధాన పదాలను ఉపయోగిస్తారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ సంయుక్త వాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనది ఏది? కింది వాటిలో సరైనది. అత్తు అంటే హ్రస్వమైన ఆ, అకారం అంటే ఆ మరియు ఆ, బహుళం అంటే నిత్యం వైకల్పికం. అకారం అంటే ఆ మరియు ఆ, బహుళం అంటే నిత్యం వైకల్పికం అన్యకార్యం నిషేధంగా జరగడం. వైకల్పికం అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. సో 4 కరెక్ట్. అత్తు అంటే హ్రస్వమైన ఆ, ఇది కరెక్ట్. అకారం అంటే ఆ మరియు ఆ వస్తుంది. బహుళం అంటే నిత్యం వైకల్పికం అన్యకార్యం నిషేధంగా సంధి జరగడం. వైకల్పికం అంటే సంధి జరగచ్చు లేదా జరగకపోవచ్చు, దీన్ని వైకల్పికం అంటారు. సో ABCD అన్నీ కరెక్ట్ కాబట్టి ఆప్షన్ 4 అనేది correct answer. ABCD option 4 correct answer.